అందరికీ నమస్కారం. నేను మీ saisharma. ఈరోజు మనం ప్రపంచంలోనే ఎక్కడా లేనటువంటి మూడు కన్నులు గలటువంటి ఆంజనేయ స్వామి దేవస్థానాన్ని అయితే చూడబోతున్నాం. ఇక్కడ మీరు చూసినట్లయితే ఎంతో విశాలంగా ఉన్నటువంటి దేవాలయం. ఈ ఆలయం లోపల మనకి ఆంజనేయ స్వామి వారి మూడు కళ్ళతో అయితే కనిపిస్తారు. వీడియోని పూర్తిగా చూసేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లేట్ చేయకుండా మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ మూడు కన్నుల త్రినేత్ర ఆంజనేయ స్వామి వారి దేవస్థానానికి మనం చేరుకోవడానికి హైదరాబాద్లో మనం ఎల్బీ నగర్ నుంచి హయత్ నగర్ వెళ్ళేటువంటి రోడ్లో వనస్థలీపురం దగ్గర రైట్ తీసుకున్నా పర్వాలేదు, హయత్ నగర్ దగ్గర రైట్ తీసుకున్నా పర్వాలేదు, మనం సాహెబ్ నగర్ అనేటువంటి లొకేషన్ అయితే పెట్టుకోవాలి. త్రినేత్ర ఆంజనేయ టెంపుల్ అని మనం గూగుల్ మ్యాప్లో మ్యాప్ పెట్టుకున్నా సరే మనం ఆ టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళిపోతాం అనమాట. కరెక్ట్గా హయత్ నగర్ విజయవాడ హైవేకి లోపలికి 3.5 కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది. ఇప్పుడైతే మనం సాహెబ్ నగర్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. మెయిన్ రోడ్ నుంచి 3.5 కిలోమీటర్ల లోపలికి వచ్చిన తర్వాత మనకి ఇక్కడ కనిపిస్తున్న ఆంజనేయ స్వామి వారు అయితే దర్శనమిస్తారు. ఈ ఆంజనేయ స్వామి వారి దర్శనం ఇచ్చారంటే మనం ఆలయం దగ్గరికి చేరుకున్నట్టే. సాహెబ్ నగర్ కాలనీలోకి ఎంటర్ అయిన తర్వాత ఇక్కడ బోర్డును చూడండి, శ్రీ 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 త్రినేత్ర ఆంజనేయ స్వామి దేవస్థానం. చాలా పురాతనమైన చెట్టు, అలాగే అతిపెద్ద ప్రాంగణంలో దేవాలయం అంతా కూడా మనకి కనిపిస్తూ ఉంటుందన్నమాట. మనమైతే hanuman జయంతికి తర్వాత రోజు వచ్చాం కాబట్టి ఈ ఏర్పాట్లన్నీ ఇట్లాగే కనిపిస్తూ ఉన్నాయి. అలాగే ఇప్పుడు మనం ఆలయం ప్రధాన ఎంట్రన్స్ అయితే గమనిస్తూ ఉన్నాం. చూడండి, ఏనుగులు అటుపక్క ఇటుపక్క స్వాగతం పలుకుతూ ప్రధాన ఎంట్రన్స్ ఇదంతా కూడా చాలా పెద్దదైనటువంటి విశాలమైన ప్రదేశంలో చాలా చిన్న ఆంజనేయ స్వామివారి దేవస్థానం, కానీ ఎంతో మహిమగల స్వామివారు అన్నమాట ఆంజనేయ స్వామివారు. ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే ఆంజనేయ స్వామివారికి సంబంధించిన పురాతనమైనటువంటి రథం, ఇక్కడ రథాన్ని కూడా ఇక్కడ ఉంచడం జరిగింది. అలాగే పూజా మండపాలు కూడా ఇక్కడ మనమైతే చూడవచ్చు. అలాగే ఆంజనేయ స్వామి వారి యొక్క దేవస్థానానికి సంబంధించి సమయం ఉదయం అయితే 6 గంటల నుంచి 11:30 వరకు, సాయంత్రం 5:30 నుంచి 8 గంటల వరకు, శనివారం మంగళవారం ఒక 1 అవర్ అయితే ఎక్కువ ఉన్నట్టుగా మనకి ఇక్కడ కనిపిస్తుంది. పర్వదినాల్లో అయితే అంటే ఫెస్టివల్స్ అప్పుడు మార్పులు ఉంటాయి. అలాగే మనం ఆలయం ఎంట్రన్స్లో మనం ఇక్కడ చూసినట్లయితే మనకి పాదుకలు అయితే ఉన్నాయి. ఈ ఎవరి పాదుకలు ఏంటి అనేది మనకైతే అర్థం కావట్లేదు. అలాగే ఇక్కడ ఎవరైనా డొనేషన్లు అవి చేయాలంటే కనుక ఇక్కడ మనకి నోటీస్ బోర్డులో ఉంది, చూడొచ్చు. అలాగే ఆంజనేయ స్వామి వారి దేవస్థానం కనిపిస్తున్నది అనమాట. ఇదే గర్భాలయం. ఇక్కడ రాతి దర్వాజా కూడా ఉన్నది. అలాగే ఇప్పుడు మనం స్వామివారి యొక్క ఆలయం లోపలికైతే వెళ్దాం రండి. స్వామివారి గర్భాలయం లోపలికి వెళ్లే ముందు మనకి ఎదురుగా ధ్వజస్తంభం దగ్గర ఉన్నటువంటి స్వామివారి వాహనం అనేటువంటి ఒంటెకి కూడా మనం నమస్కరించుకొని అప్పుడు లోపలికి వెళ్ళవచ్చు అన్నమాట. కానీ గర్భాలయము ఈ యొక్క ప్రాంగణం ఇదంతా చూస్తున్నట్టయితే మొత్తం రాతి కట్టడం లాగా మనకైతే కనిపిస్తుంది. ఇదంతా కూడా రాతి కట్టడమే.
చాలా పిల్లర్లు అయితే ఉన్నాయి. ఈ పిల్లర్ల మీద ఆధారపడి గర్భాలయం అంతా కూడా స్లాబ్ ఉంటుందన్నమాట. కానీ ఎంతో పురాతనమైనటువంటి దేవస్థానంగా మనకి ఈజీగా అర్థమైపోతుంది. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఇప్పటివరకు మనం చెప్పుకున్న మూడు కన్నుల ఆంజనేయ స్వామివారు. ఇటువంటి ఆంజనేయ స్వామివారి యొక్క స్వరూపాన్ని మనం ఎక్కడా కూడా చూసి ఉండం. ఆంజనేయ స్వామి గర్భాలయం ద్వారం చుట్టూ కూడా దశావతారాలు అయితే ఉంటాయన్నమాట. ఈ ఆలయం దర్శించుకొని మనం బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ నాగదేవత, అలాగే పుట్ట, నాగేంద్ర స్వామి వారి యొక్క పుట్ట, అలాగే గోశాల కూడా ఉంటుందన్నమాట. చూస్తున్నారు కదా, త్రినేత్ర ఆంజనేయ స్వామివారి దేవస్థానం, సర్వదేవతలు కొలువై ఉన్నటువంటి గోశాల, రకరకాల గోవులు, చాలా పెద్ద గోశాల కూడా ఉంటుంది. అలాగే ఇదే ఆలయంలో మనకి శ్రీ అంజనాదేవి అమ్మవారి ఆలయము, నవగ్రహాలు, ఇతర దేవి ఉపదేవతలు అయితే ఉన్నారనమాట. ఆలయం అంతా కూడా చాలా అద్భుతంగా అయితే ప్రశాంతంగా ఉంటుంది. ఆలయానికి సంబంధించిన దేవస్థానం కార్యాలయం ఇప్పుడు మీరు చూస్తున్నారు. ఇది ఎండోమెంట్ శాఖలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వారి యొక్క ఆధ్వర్యంలో అయితే నడుస్తుందన్నమాట ఆలయం. అలాగే ఇదే ఆలయంలో ఇంకొక విశేషం ఏంటంటే, మీరు ఏదైనా డొనేషన్ చేయాలన్నా, అన్నదానం చేయాలన్నా వీటన్నిటికీ బిఫోర్ 30 రోజులకు ముందే చెప్పాలని ఇక్కడ బోర్డు అయితే పెట్టారు. ఎవరన్నా ఎలా చేయాల్సినట్లయితే ఒకసారి గమనించగలరు. ఈ ఆలయం చరిత్ర గురించి మనం చూసినట్లయితే దాదాపు 350 సంవత్సరాల క్రితం నార్త్ ఇండియా నుంచి ఒక బ్రాహ్మణ కుటుంబం అయితే వచ్చి ఇక్కడ ఆంజనేయ స్వామి వారి ఆలయం నిర్మించడం జరిగిందని చెప్తూ ఉన్నారు. ఇది ఎక్కడ కూడా శిలాఫలకంలో అయితే లేదు, భక్తుల ద్వారా మనకు తెలిసినటువంటి విషయం అన్నమాట. అయితే ఉజ్జయినిలో చాలామంది దేవతలు మూడు కన్నులతో ఉండడం వల్ల వాళ్ళు కూడా ఇక్కడ ఆంజనేయ స్వామి వారిని మూడు కన్నులతో ప్రతిష్ఠించడం జరిగింది అని భక్తుల ద్వారా మనకు తెలిసినటువంటి సమాచారం. చూశారు కదండి శ్రీ మూడు కన్నుల ఆంజనేయ స్వామివారి త్రినేత్ర ఆంజనేయ దేవస్థానం. ఈ యొక్క ఆలయం వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామందికి తెలియదు కాబట్టి ఇటువంటి ఆలయాలు తెలిసే బాధ్యత మనందరి మీద ఉంది కాబట్టి అందరికీ షేర్ చేయండి. అందరికీ కాకపోతే కనీసం మీ తరపున ఒక ఇద్దరు ముగ్గురికైనా షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. మరొక మంచి ఆలయంతో మళ్ళీ కలుద్దాం. జై హింద్, జై శ్రీరామ్.